Hi hello friends, welcome back to our channel. నేను మీ సుహాసిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన టాపిక్ వచ్చేసి 20,000 తులం బంగారం, అంటే 10 గ్రాముల బంగారం ఓన్లీ 20,000 రూపీస్ అన్నమాట. అవునా, నిజమా అని ఆశ్చర్యపోతున్నారు కదా. ఇది కేంద్ర ప్రభుత్వం మనకి త్వరలో రాబోయేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. క్యారెట్స్ని కేజీలలో కొలుస్తాం, క్యాప్సికమ్స్ని కేజీలలో కొలుస్తాం, అలాగే మిల్క్ని లో కొలుస్తాం, దూరాల్ని మీటర్స్ సెంటీమీటర్స్లో కొలుస్తాం, అలాగే గోల్డ్ని క్యారెట్స్లో కొలుస్తారనమాట. గోల్డ్ని కానివ్వండి, లేదంటే డైమండ్స్ని కానీ క్యారెట్స్లో కొలుస్తారు. మనకి తులం బంగారం అనేది 20,000కి మన మోడీ గారు ప్రవేశపెట్టేటువంటి కొత్త సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో అక్కడ ఏం జరుగుతుందంటే అది 9 క్యారెట్స్ గోల్డ్. మామూలుగా మనం కొనేటువంటి gold అనేది 22 క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది.
916
గోల్డ్ అంటే 22 క్యారెట్స్ గోల్డ్ అనమాట. అలాగే ఆర్నమెంట్ గోల్డ్ ఉంటుంది, 18 క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది, 14 క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టేటువంటి పథకం అనేది మనం చెప్పుకున్నటువంటిది 9 క్యారెట్స్ గోల్డ్ అనమాట. అంటే మనం 1 గ్రామ్ గోల్డ్ కొంటాం చూడండి, ఆ గోల్డ్లో 1 గ్రామ్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఆర్నమెంట్స్లో గోల్డ్ అనేది ఓన్లీ 1 గ్రామ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన ప్రభుత్వం ప్రవేశపెట్టబోయేటువంటి గోల్డ్ అదే ఒక తులం బంగారం 25,000 నుంచి 30,000 వరకు ఉండొచ్చు అనేటువంటి, ఇంకా పథకం అయితే రాలేదు. మేబీ రావడానికి తర్జన భర్జనలు జరుగుతూ ఉన్నట్టున్నాయి, త్వరలోనే అవి రావచ్చు. కేవలం 20,000కే తులం అంటే 25 నుంచి 30,000 లోపల తులం బంగారం ఉంటుందా? మామూలుగా అయితే మనకి 916 KDM బంగారం ఇప్పుడు దాదాపుగా 73 నుంచి 74 వేలు పలుకుతుంది. మరి ఇది కేవలం 25,000కే ఈ గోల్డ్ అనేది ఎలా వస్తుంది? అది గోల్డేనా కాదా అనేటువంటిది డౌట్ అందరికీ రావచ్చు. అది కూడా గోల్డేనండి. మనము చాలా రకాలైనటువంటి వస్తువుల్ని కొంటూ ఉంటాం కదండి గోల్డ్లో. అంటే KDM gold కొంటాము, అలాగే నార్మల్ షాపుల్లో ఉండేటువంటి గోల్డ్ ఉంటుంది. పెద్ద పెద్ద షాపుల్స్లో మనకు వెళ్ళినప్పుడు అంటే ఖజానా కానీ కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ అలా వెళ్ళినప్పుడు వాళ్ళు 916 గోల్డ్ అనేది అమ్ముతారనమాట. వాళ్ళ దగ్గర ఆర్నమెంటు KDM అనే రెండు డిఫరెన్స్ ఏముండవు, ఓన్లీ 916 గోల్డ్ అనేది వాళ్ళ పర్చేస్ చేస్తామన్నమాట వాళ్ళ దగ్గర. మనం ఈ గోల్డ్లో 24 carats gold, 22 carats gold, 18 carats gold, 14 carats gold ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టేది 9 క్యారెట్స్ గోల్డ్ అనమాట. అలాగే ఇంకా తక్కువ రేటు కావాలనుకున్నప్పుడు మనం 1 గ్రామ్ గోల్డ్ కొంటాము. అంటే ఇమిటేషన్ జ్యువెలరీ అనేది పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలాగే మనం గోల్డ్ అనేది ఎంత దాని క్యారెట్స్ని బట్టి కొలుస్తారు కాబట్టి అలాగే ఉంటుంది. మరి అది ఎల్లో కలర్లో ఉంటుందా వేరే ఏదైనా కలర్లో ఉంటుందా అంటే మన భారతదేశంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్గాను వాడతారు, అలాగే ఒక ఆభరణంగా కూడా వాడతారు. కాబట్టి మన వాళ్ళు ప్లాటినం కూడా ఒప్పుకోరు, కేవలం గోల్డ్ అంటే ఎల్లో కలర్లోనే ఉండాలని కోరుకుంటాం కాబట్టి. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని గోల్డ్లో కూడా యాంటిక్ జ్యువెలరీ అని అలా వస్తున్నాయి. ఏది ఏమైనా సరే gold అంటే ఎల్లో కలర్లోనే ఉండాలి కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా 9 క్యారెట్స్ అయినా కూడా ఎల్లో కలర్ లాగానే ఉండొచ్చు. మరి మనం గోల్డ్ని బ్యాంక్లో పెట్టుకుంటాము, మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్, మనకి అత్యవసరం అంటే కేవలం మనం దేన్ని ఉపయోగించుకుంటాము, gold మాత్రమే ఉపయోగించుకుంటాం. అందుకోసమనే ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు కేవలం తనకు ఆభరణం మాత్రమే కాదు అభయంగా కూడా ఉంటుందనేసి తల్లిదండ్రులు అమ్మాయికి మెళ్ళో ఏదో కాస్తో కూస్తో బంగారు పెట్టి పంపుతారు కదా. మరి దాన్ని మనం బ్యాంక్లో పెట్టుకునేటప్పుడు ఎలాగా అంటే, బ్యాంక్లో పెట్టేటప్పుడు కూడా మనం gold ఏదైనా సరే పెట్టినప్పుడు, అంటే బ్యాంగిల్స్ కానీ మన స్టోన్స్ ఉండేటువంటి ఆర్నమెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళు స్టోన్ కాస్ట్ తీసేసి పెడతారు. అలాగే కేడియమా మామూలు ఆర్నమెంటా అనేది కూడా చూసి వాళ్ళు దాన్ని బట్టి కాస్ట్ అనేది నిర్ణయిస్తారు. కాబట్టి మనం పెట్టేటువంటి 9 క్యారెట్స్ని వాళ్ళు దాని ప్రకారం ఎస్టిమేషన్ వేసి తక్కువగా మనకి డబ్బులు ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. మరి అసలు ఎందుకు ఈ స్కీమ్ అనేది గవర్నమెంట్ అనేది మనకి ఇంట్రొడ్యూస్ చేసింది అనేటువంటి విషయానికి వస్తే, gold రేట్ చూస్తే ఆకాశాన్ని అంటుతూ ఉంది. మరి దొంగతనాలు చూస్తే హద్దు మీరిపోతున్నాయి. రకరకాల వింత వింత వేషాలు ఇలా కూడా జరుగుతుందా అనేటువంటి డౌట్ వచ్చేలాగా జరుగుతుంది. రీసెంట్గా నేను న్యూస్లో చూశాను, కొత్తగా ఏదైనా సరే ఒక వీధిలోకి ఒక ఫ్యామిలీ లాగా వస్తారంట. అంటే రెంట్కి వచ్చినట్టుగా ఫ్యామిలీ వచ్చినట్టుగా వస్తారు. 1 or 2 days ఇల్లు చూడడము, చుట్టుపక్కల వాళ్ళతో మాటలు కలపడము అలాంటివి చేస్తారు. ఏదో 1-2 పాలు పొంగించుకునే సామాన్లు మాత్రం తీసుకొని వచ్చి మా ఇంట్లో పాలు పొంగించుకుంటున్నాము రండి అని చుట్టుపక్కల లేడీస్ని పిలుస్తారు. మనకు తెలిసిందే కదండి, ఇంకెవరన్నా మనల్ని ఇంటికి వచ్చి ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి నలపూసల చైన్ అన్నా వేసుకొని పోతాము. ఇంకా తాలిబొట్టు చైన్ అనేది అందరికీ ఉంటుంది యాజ్ యూజువల్. సో వాళ్ళకి ఏదో ఒకటి ప్రసాదంగా పెడితే వద్దనడము, ఆ ప్రసాదంలో ఏదో ఒకటి కలిపేసి పెట్టేస్తారనుకోండి, మనం స్పృహ తప్పడము, అప్పుడు మనం మెల్లో ఉన్నటువంటి తీసుకొని ఉడాయించడము, ఇటువంటి రకరకాలైనటువంటి వచ్చేసాయి అన్నమాట. సో ఇటువంటి దొంగతనాలన్నీ అరికట్టడం కోసం అనేసి పెద్ద మొత్తంలో మనం ఒక వస్తువుని చేయించుకున్నప్పుడు అది పోతే దానివల్ల మనం వచ్చేటువంటి నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అంత ఎక్కువ కాస్ట్ లేకుండా తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడు దొంగతనాలను కూడా అరికట్టవచ్చు అన్న ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందంట. చూద్దాం, అది ఒకవేళ వస్తే దిగువ మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, కొన్ని ఐటమ్స్ అనేవి కలలో మనం ఊహించలేమన్నమాట. ఇవి మన లైఫ్లో మనం వేసుకోలేము అనేటువంటి ఏదైనా ఒక పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ ఉంటాయి కదండి, అంటే వడ్డానాలని, రకరకాలవి పెద్ద పెద్ద లాంగ్ హారాలని, ఎక్కువ ఎక్కువ ఉండేటువంటివన్నీ కూడా మనం చేయించుకోలేము అనుకునేటివి ఆ 9 క్యారెట్స్లో చేయించుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ వచ్చేసి 92.6 gold అనమాట. ఇది కేడిఎం gold రెండోది. తర్వాత మూడోది వచ్చేసి 18 క్యారెట్స్ gold. ఇదేమో లాస్ట్ వన్ 1 గ్రామ్ gold అనమాట. డిఫరెన్స్ చూస్తున్నారు కదా మీరే. ఇదేమో 18 క్యారెట్స్ అంటే 14 క్యారెట్స్ gold అనమాట. 14 క్యారెట్స్ gold ఎందుకు అంటే ఇవి డైమండ్స్.
డైమండ్స్కి మామూలుగా మనం కేడిఎం అవి వెయ్యరు, అవి కూర్చోవన్నమాట డైమండ్స్. అందుకోసం దీనికి 14 క్యారెట్స్ గోల్డ్ వేస్తారు. ఈ గోల్డ్కి, ఈ కేడిఎం గోల్డ్కి, ఈ గోల్డ్కి డిఫరెన్స్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. చాలామందికి ఈ విషయాలు తెలిసే ఉంటాయి. చూస్తున్నారు కదండి, 92.06 క్యారెట్స్ గోల్డ్, 22.13 క్యారెట్స్ అనమాట. ఇది క్యారెట్స్ గోల్డ్ పర్సంటేజ్ వచ్చి 92.06 అనమాట. ఇంకా 18 క్యారెట్స్ గోల్డ్ కూడా ఉంటుంది. అది వచ్చేసి స్వరోస్కి డైమండ్స్ అటువంటివి ఫిట్ చేయడానికి యూజ్ చేస్తారంట.
మనం కనుక వడ్డానాన్ని తీసుకుంటే, ఇదేం గోల్డ్ కాదులేండి, వడ్డానానికి వెనక పక్క అంతా ఇలాగా ఉంటుంది కదా స్ట్రిప్. ఈ స్ట్రిప్పుని మనము ఆ 9 క్యారెట్స్ గోల్డ్లో చేయించుకోవచ్చు.
9 క్యారెట్స్
గోల్డ్లో చేయించేసుకొని ముందు పక్క వస్తుంది కదా, కొంచెం మాత్రమే విజిబుల్ అయ్యేటువంటి కొంచెం మాత్రమే వస్తుంది. దీనిలోకైతే చిన్న పెండెంట్ లాగా ఉంది. ఇలాగా దీన్ని మనం గోల్డ్లో చేయించేసుకునేసి దీన్నంతా కూడా ఆ 9 క్యారెట్స్ గోల్డ్లో చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొత్తగా వస్తున్నాయి వెండి అన్నమాట. వెండి మీద గోల్డ్ కోటింగ్, కొన్ని గ్రామ్స్ గోల్డ్ వేసేసి దానికి అంటే అది 916 గోల్డ్నే వెండి మీద చక్కగా అది సిల్వర్ జ్యువెలరీ అనమాట.
అద్దుతున్నారు.
అంతా ప్యూర్ సిల్వర్ ఉంటుంది. దాని మీద కొన్ని గ్రాముల గోల్డ్ అనేది బంగారం లాగా అద్దుతారు. అసలు అదైతే గోల్డ్కి సిల్వర్ జ్యువెలరీకి తేడా అయితే అస్సలు తెలుసుకోలేము, అంత చక్కగా ఉంటాయి ఆర్నమెంట్స్. అవి కొంచెం కాస్ట్గానే ఉంటాయి, అంటే వెండి మనకి ఎక్కువ కాస్ట్లోనే ఉంది కాబట్టి. సో మధ్యతరగతికి, దిగువ మధ్యతరగతికి ఉండేటువంటి ప్రజల కోసం మన ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటువంటి పద్ధతులు ఎవరికైనా సరే అందరికీ ఇవి అనుకూలించకపోవచ్చు. కావాల్సినటువంటి వాళ్ళు చక్కగా వీటిని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటానండి. దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ వస్తే కమెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పానని అనుకుంటున్నాను.
మీకు గనక ఈ వీడియో ఉపయోగపడి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే ఏ ఐటెం కొంటారో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.